కావలి ముసునూరు ఆటోనగర్ దాడిలో 5 మందికి కత్తిపోట్లు, పేగులు బయటకొచ్చేలా ఈ కత్తిపోట్లున్నాయి. బాధితులు కావలి ముసునూరుకు చెందిన వారిగా గుర్తించారు. వీరిలో ఒకరు మృతి చెందగా మరొకరి పరిస్థితి విషమంగా ఉంది. మరో ముగ్గురికి తీవ్ర గాయాలయ్యాయి. ఇరు వర్గాలు డబ్బుల విషయంలోనే గొడవలు పడినట్లు తెలుస్తోంది. కావలి పట్టణంలోని ముసునూరు వద్ద దారుణం జరిగింది. ఆస్తి తగాదాల విషయంలో ఓ వర్గం దాడులకు దిగింది. ఈ దాడిలో సూరిశెట్టి సురేష్ అనే వ్యక్తి కత్తిపోట్లకు గురై మృత్యువాత పడ్డారు. మరొకతని పరిస్థితి విషమంగా ఉంది. కత్తిపోట్లకు గురైన నాగిశెట్టి శ్రీనివాసులు, నాగిశెట్టి పవన్, నాగిశెట్టి సుష్మా అనే వారికి తీవ్ర గాయాలయ్యాయి. క్షతగాత్రులను కావలి ఏరియా ఆసుపత్రికి తరలించారు. స్థానిక 34వ వార్డులో సుబ్బారెడ్డి అనే వ్యక్తి గతంలో చీటీ వ్యాపారాలు చేసి కొందరికి డబ్బులు ఎగనా పెట్టారు. దాంతో అతనికి చెందిన ఓ ఇంటిని సూరిశెట్టి సురేష్కు అప్పగించారు. సుబ్బారెడ్డి తన ఇంటిని తనకు ఇవ్వాలంటూ సురేష్పై ఒత్తిడి పెంచారు. దీనిపై గత కొన్ని రోజులుగా పంచాయతీ జరుగుతోంది. కావలి రూరల్ పోలీస్ స్టేషన్లో కేసులు నమోదయ్యాయి. పలువురు ప్రజాప్రతినిధుల వద్ద పంచాయతీలు జరిగాయి. డబ్బు చెల్లించి ఇంటిని స్వాధీనం చేసుకోవాలంటూ ప్రజాప్రతినిధులు సూచించారట. దీనికి అంగీకారం తెలిపిన సుబ్బారెడ్డి ముందు ఇంటిని తనకు హ్యాండ్ ఓవర్ చేస్తే తర్వాత దాన్ని విక్రయించి డబ్బులు చెల్లిస్తామని చెప్పారట. ఈ క్రమంలో ఇవాళ ఇంటిని స్వాధీనం చేసుకునేందుకు సుబ్బారెడ్డి, విజయ్ అనే వాళ్లు వెళ్లగా సురేష్, అతని బంధువులు అడ్డుపడ్డారు. ఈ క్రమంలో తీవ్ర ఆగ్రహానికి గురైన సుబ్బారెడ్డి, విజయ్లు స్వైర విహారం చేశారు. కత్తితో సురేష్పై దాడి చేశారు. అతను అక్కడికక్కడే కుప్పకూలిపోయాడు. అతను ఎదుర్కొనేందుకు మరో ముగ్గురు రాక వారిపై కూడా కత్తితో దాడి చేశారు. ఈ పరిస్థితిని గమనించిన సమీపంలోని సుధాకర్ అనే వ్యక్తి అడ్డు తీసేందుకు ప్రయత్నించగా అతన్ని విజయ్ అనే మరో వ్యక్తి కత్తితో దాడి చేశారు. అతనికి కూడా తీవ్ర గాయాలయ్యాయి. ఆసుపత్రికి తరలించగా పరిస్థితి విషమంగా ఉన్నట్లు వైద్యులు చెప్పారు. కావలిలో దాడులకు పాల్పడిన సుబ్బారెడ్డి అధికార వైసీపీకి చెందిన ఓ నాయకుడికి స్వయంగా సోదరుడుగా చెప్పుకొస్తున్నారు. ఈ క్రమంలో బాధితులు ఆరోపిస్తున్నారు. బాధితులు తెలుగుదేశం పార్టీకి చెందిన వారిగా చెబుతున్నారు. సంఘటన అనంతరం ఆ ప్రాంతానికి పోలీసులు చేరుకున్నారు. స్థానికంగా ఆస్తుల వ్యవహారంలో దాడులు జరిగినట్లు సమాచారం అందుకున్నారు. ఇరు వర్గాలకు చెందిన వారు పరస్పరం దాడులకు దిగడంతో ఆ ప్రాంతంలో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. ఘటన అనంతరం ఆ ప్రాంతానికి చేరుకున్న పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
వాళ్ళ భార్య ఉంది, పుల్లా శ్రీనివాసరెడ్డి తమ్ముడు ఉన్నాడు, శ్రీనివాసరెడ్డి లేడు, పుల్లా సుబ్బారెడ్డి ఉన్నాడు సార్. వాటిలో ఇప్పుడు ఏడుకు వచ్చాడు సార్, టీ షర్ట్ వేసుకొని, చినిగిపోయిన టీ షర్ట్ వేసుకొని ఇక్కడికి వచ్చాడు సార్. సో 5 మంది మీద దాడి చేశారు, అందరూ కత్తిపోట్లే సార్. ఆయనకి మరీ సురేష్ అనకైతే మరీ విషయంగా చనిపోయే పరిస్థితిలో ఉన్నారు సార్. చూశారు కదా సార్ మీరు కూడా. మరి దారుణంగా వ్యవహరిస్తున్నారు సార్ వైఎస్ఆర్ పాలన. నన్ను ఏడగడతారండి సార్ శ్రీనివాసరెడ్డి. నాకు ఆ రికార్డింగ్ కూడా సార్. నేను కౌన్సిలర్ పిల్లండి సార్. నేను ఏడు నుంచి వచ్చి బతకడానికి వచ్చి నన్ను నానాకు ఇబ్బంది పెట్టారు సార్. నాకు ఆ డబ్బులు తీసుకొని మా ఊరికి పోయి వచ్చి మా అమ్మ వాళ్ళని మీ వాడిని చంపేస్తామని చెప్పి బెదిరించి వచ్చారు సార్. సుబ్బారెడ్డి మరి మా ఊరికి పోయి బెదిరించి వచ్చారు సార్. డబ్బులు ఇచ్చినప్పుడు తీసుకోమని.
దగ్గర ఒకటి మర్డర్ కేసు రిపోర్ట్ అయింది మాకు. సుబ్బారెడ్డి అనే వ్యక్తి, అతని యొక్క ఇల్లు ఒక ఇల్లు ఉంది.
గురు ఈ 69 కిందకి దించు, కనిపించలేదు.
సుబ్బారెడ్డికి ఒక ఇల్లు ఉంది. ఆ సుబ్బారెడ్డికి కొన్ని ఆర్థిక పరమైన సమస్యలు ఉన్నాయి.
పైన పెట్టారు,
అతను చీటీలేసి చాలా మందికి అప్పులై ఉన్నాడు. అప్పులు కట్టలేక ఉన్న పరిస్థితుల్లో ఈ సుబ్బారెడ్డి యొక్క ఇల్లు గతంలో లక్ష్మీ ప్రసన్న అనే ఆవిడికి తాకట్టు పెట్టడం జరిగింది. ఆ సుబ్బారెడ్డి యొక్క ఇల్లు కూడా వాళ్ళ భార్య సునీత పేరు మీద ఉంది.
కిందకి దించు, కనిపించలేదు.
సునీత ఒక అగ్రిమెంట్ చేసి లక్ష్మీ ప్రసన్నకు అమ్మినట్టుగా ఒక డాక్యుమెంట్ ఉన్నది. తర్వాత సునీత దగ్గర నుంచి తీసుకున్నటువంటి లక్ష్మీ ప్రసన్న సురేష్ అనే వ్యక్తికి ఆ ఇల్లు అమ్మినట్టుగా ఒక డాక్యుమెంట్ ఉంది. దీని తర్వాత సుబ్బారెడ్డి ఇంట్లో వేరే వాళ్ళని బాడిగకు ఇచ్చినప్పుడు సురేష్ కొనుక్కున్నాడు కాబట్టి అతన్ని ఖాళీ చేయించి ఇతని దాదాపు 20 రోజుల నుంచి ఆ ఇంట్లో కాపురం ఉండడం జరుగుతుంది. ఈ సుబ్బారెడ్డికి అప్పులు ఎక్కువ అయ్యి కట్టలేని పరిస్థితుల్లో ఏదో విధంగా ఆ ఇల్లు అమ్మి అప్పులు కట్టాలనే ఉద్దేశంతో ఈ రోజు సుబ్బారెడ్డి, తర్వాత విజయరెడ్డి, ఇంకా కొంతమంది సురేష్ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళడం జరిగింది. ఈ వెళ్ళిన ఆ ఇల్లు ఖాళీ చేసే క్రమంలో అక్కడ గొడవ పడినప్పుడు విజయరెడ్డి, సుబ్బారెడ్డి అందరూ కలిసి సురేష్ ని కత్తితో పొడవడం జరిగింది. సురేష్ కి గాయాలతో చనిపోవడం జరిగింది. తర్వాత సురేష్ కూతురు సుష్మా, తర్వాత సుధాకరు, ఇంకా కొంతమందిని నలుగురిని కత్తితో పొడవడం జరిగింది. అందరూ కూడా ఇంజరీస్ అయితే వాళ్ళని ఇమీడియట్ గా నెల్లూరు హాస్పిటల్కి షిఫ్ట్ చేశాము. ముద్దాయిల కోసం మా టీమ్స్ ఫామ్ చేసి పంపించాము. తొందరలోనే పట్టుకుంటాం.